నమస్తే, welcome to crime nine news. వివాహేతర సంబంధం నేపథ్యంలోనే నాగరాజు హత్య. బాపట్ల జిల్లా నగరం మండలంలోని చిన్నమట్లపూడి గ్రామంలో లుక్కా నాగరాజు హత్య వివాహేతర సంబంధం నేపథ్యంలోనే జరిగినట్లు నగరం ఎస్ఐ భార్గవ్ తెలిపారు. గ్రామానికి చెందిన వివాహితతో మృతుడు నాగరాజు వివాహేతర సంబంధం కలిగి ఉన్నాడని చెప్పారు. ఈ నేపథ్యంలోనే హత్య జరిగినట్లు భావిస్తున్నామని తెలిపారు. ఈ విషయంపై గతంలో పలుమార్లు పంచాయతీలు జరిగాయని పేర్కొన్నారు. మృతుడి భార్య శిరీష ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశామన్నారు.
ఓకేనా?
డౌన్ చేయండి అన్న కొంచెం కిందకనండి.
నమస్తే అండి. నిన్న చిన్నమట్లపూడి విలేజ్లో జరిగిన జరిగినటువంటి మర్డర్కి సంబంధించి చనిపోయిన డిసీజ్డ్ పర్సను లుక్కా నాగరాజు, అతని భార్య లుక్కా శిరీష ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. మట్లపూడి సెంటర్లో వేరే అమ్మాయితో ఇల్లీగల్ కాంటాక్ట్ ఉన్నది అనే అనుమానంతో వాళ్ళ భర్త మా ఆయన్ని ఈ విధంగా కత్తితో స్టాప్ చేశాడని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద కేసు రిజిస్టర్ చేశాము. ఇన్వెస్టిగేషన్ రన్ అవుతుంది. తర్ తదుపరి దర్యాప్తు తర్వాత వాళ్ళని ఎవరైతే దానికి ఒరిజినల్ ముద్దాయి ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా పట్టుకుంటాం, రిమాండ్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.
అంతకుముందు గొడవలు ఏమైనా ఉన్నాయి సార్? అంతకుముందు కూడా ఇలా చెకింగ్ కానీ
అంటే మన నోటీసులో అయితే లేదు, కంప్లైంట్లో అయితే వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూస్ ఉన్నాయి, మేము పెద్ద మనుషుల సమక్షంలో మాట్లాడుకున్నామని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మన నోటీసులో అయితే లేదు.
వీళ్ళిద్దరూ స్నేహితులుగా ఉన్నారన్న అంటారు కదా.
ప్రీవియస్గా అంతకుముందు కలిసి ఉండేవాళ్ళు, క్లోజ్గా ఉండేవాళ్ళు. దాని తర్వాత ఈ ఇష్యూ మీద కొద్దిగా డిస్టర్బెన్సెస్ వచ్చాయని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద కేసు రిజిస్టర్ చేశాం.
ఎవరైతే నిందితున్నారో ప్రజెంట్ పరారీలో ఉన్నారో మామూలుగా?
లేదండి, పరారీలో ఉన్నారు. అఫెన్స్ జరిగినప్పటి నుంచి అతను అబ్స్కాండ్లో ఉన్నాడు.
Okay.
Thank you.